ఏమైందిరా, ఎందుకు అట్లా అంటున్నావు? ఏమైంది చెప్పు. నాన్న అది అది ఏంద్రా అట్లా అనకుండా నెమ్మదిగా ఏమైందో జరిగింది చెప్పు నాకు. నాన్న, అమ్మకి చెప్పకుండా నేను ఆడుకోవడానికి వెళ్ళినా, అందుకు అమ్మ ఆడి చెరువు దగ్గరికి వచ్చి నన్ను కొడుతుంది నాన్న. సరే సరే, ఏం భయపడకు, నేను మీ అమ్మతో మాట్లాడతాలే, నేను అడుగుతా ఎందుకు కొట్టినా, సరేనా? సరే నువ్వు రా నాన్న, బయటనే ఉంది, రా నాన్న. అమ్మ వస్తున్నా వస్తున్నా, పదరా పద. ఏంది నర్సీ కూతురు ఈడికొచ్చింది, ఒకసారి అడిగి చూద్దాం ఎప్పుడొచ్చిందో. చదువులు అయిపోయినట్టున్నాయి, అడుగుదాం. ఓ పిల్ల జర ఆగు, ఎడకు పరిగెత్తున్నావు, ఆగు జర మాట్లాడు మాతోని కూడా.
ఆ పిన్ని వస్తున్నా. ఆ ఏంది చెప్పు, పిలిచినావు?
జర మాతోని కూడా మాట్లాడు. ఎట్లున్నాయి చదువులు, ఎప్పుడు వచ్చినావు హైదరాబాద్ నుంచి, పట్నం నుంచి? ఆ ఎట్లున్నాయి చదువులు, ఏమైనా ఇంకా ఎట్లున్నాయి అన్ని?
మంచిగానే ఉన్నాయి పిన్ని. మరి మీదే పొలాల పనులు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా?
ఆ మంచిగానే ఉన్నాయి బిడ్డ, కానీ జర ఎండలు ఎక్కువైనాయి, పని ఎక్కువైతుంది, కానీ మీరు చదువుకోండి మంచిగా.
సరే పిన్ని, నాకు వేరే పని ఉంది, అమ్మ పిండి పట్టుకొని రమ్మన్నది, సరేనా? వెళ్ళొస్తా.
ఆ పో బిడ్డ, మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడతాం. మీ అమ్మని అడిగినా అని చెప్పు, సరేనా? పో మరి, చల్లగుండు.
సరే సరే పిన్ని, సరే.
ఏంది సావిత్రి, పిల్లోడిని కొట్టినావంట ఎందుకు? ఆ వాడు చేసిన ఘనకారం నీకు తెలిస్తే నువ్వు కూడా కొడతావయ్యా. ఏం చేసిండే ఆ ఘనకారం జర చెప్పు. ఆ నాకు పొద్దుగాలే పొద్దుగాల లేయగానే నాకు చెప్పకుండా ఆడడానికి పోయిండు. ఆ మళ్ళా పోయి అడిగితే నేను ఏడకు పోలే అని చెప్తుండే. ఏంది వీడికి పెద్ద ఎక్కువ అవుతుంది వీడికి. ఏమ్రా చింటూ, నిజంగానే అమ్మకు చెప్పకుండా పోయినావారా చింటుగా? నాన్న అది అది అవునారా, నీకు ఇంత పెద్ద ఎక్కువ నకరాలు ఎత్తున్నారా నీకు? చూసినావయ్యా మీ పిల్లాడి ఘనకారం. సరే దోస్తులు, ఉంటాం మరి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అవును దోస్తులు, మీకు ఇటువంటి ఇంకా వీడియోలు కావాలంటే మా ఛానల్ని మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. సరే దోస్తులు, మన ఛానల్ పేరు మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు, పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి.